ఎప్పుడైనా సరే గుండు కొట్టిన తర్వాతే కమ్మలైతే కుట్టిస్తామండి. హితికి కూడా సేమ్ గుండు కొట్టుకొచ్చిన తర్వాత కమ్మలైతే కుట్టించామన్నమాట. కాకపోతే హితికి వెంటనే కుట్టించేసామండి గుండు కొట్టిన తర్వాత. కానీ చింటూ Bittuకి కాస్త లేట్ అయితే అయిపోయింది. ఎంత లేట్ అయినా ఇంకా కుట్టించాల్సిందే కదా, 11th month దాటక ముందే కుట్టించేసేయాలన్నమాట. ఇంకా చింటూ Bittuకైతే కాస్త టైం ఉంది అని చెప్పేసి నిదానించామండి. ఇంకా మంచి రోజు చూసి మేమైతే ఆచార్య దగ్గరికి అయితే వెళ్ళిపోయాము కమ్మలు కుట్టించడానికి. ఫస్ట్ అయితే Bittu కుట్టిస్తున్నామండి. Bittu first కమ్ము కుట్టించినప్పుడు కొంచెం సైలెంట్గా ఉన్నాడు. ఇంకా రెండో చెవు కుట్టించేసరికి చాలా గట్టిగా ఏడ్చేశాడండి. ఇంకా చింటూ చూస్తున్నాడు కదా, ఇల్లు పీకి పందిరేసేసాడనమాట. Bittu అయినా అలా ఇలా ఉండిపోయాడు, కానీ చింటూ మాత్రం బాగా ఏడ్చాడు, అందరినీ ఏడిపించేశాడనమాట. ఈ స్టేజ్లో కమ్మలు కుట్టించడమే కొంచెం మంచిదండి, ఎందుకంటే అప్పుడు ఏడుస్తారు కానీ ఆ తర్వాత మర్చిపోతారు. పెద్ద అయ్యాక కొంచెం ముదిరిపోతాయన్నమాట చెవులు, కొంచెం ఇబ్బంది అయితే ఉంటుందండి. అందుకోసం అని చెప్పేసి మేమైతే ఇప్పుడే కుట్టించేస్తాము. మీరు ఎలా కుట్టిస్తారో ఎప్పుడు కుట్టిస్తారో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ అందరికీ.